హాయ్ అండి, good morning, welcome back to M M Z Abaca ఛానల్కి. సో ఈరోజు నుండి మీకు ప్రాచీన సాహిత్య ప్రక్రియలు మంచిగా నీట్గా ఒక్కొక్క లెసన్కి, అంటే ఒక్కొక్క లెసన్కి ఒక్కొక్కటి మంచిగా సూక్ష్మంగా చెప్తాను. ఎందుకంటే D S C, T G T, P G T, J L, D L, U G C NET, A P SET and T G SET and L P, Gurukul assistant professor అన్నిటికీ ఒకే బుక్కు. సో అంత సూక్ష్మంగా అంత డెప్త్గా బాగుంది. అంటే ఎక్కడ అవసరమో ఎంత అవసరమో అదే చెప్పుకుందాము, ఓకేనా? చిన్న చిన్నగా ఉంటే మంచిగా నీట్గా ఉన్నాయి. ఎంత డెప్త్గా చదివితే అంత బాగుంటుంది. ప్రతి గురుకులానికైనా అన్నిటికీ పనికొస్తుంది కాబట్టి ఇది నేను చేస్తున్నాను. మీరు తప్పకుండా మీరు ఈ ఒక వీడియో చూసి బాగుంది అంటే ఖచ్చితంగా నేను మొత్తం రోజు ఇంత దొడ్డుగా ఉంది ఇగో మొత్తం మంచిగా సూపర్గా చెప్పుకుందాం, ఓకేనా? ఇలా మంచిగా నీట్గా వినండి. ఈరోజు ఇతిహాసం, ప్రాచీన సాహిత్య ప్రక్రియలు, ప్రాచీన సాహిత్య ప్రక్రియలు సిలబస్కు ఇవన్నీ నేను చూసుకొని సిలబస్ చూసుకొని నేను ఇవన్నీ టిక్స్ పెట్టుకున్నానండి మొన్న లాస్ట్. సో ముందుగా ఇతిహాసం. ఇతిహాసం అంటే తొల్లేటి కథలు, గుర్తుపెట్టుకోవాలి. తొల్లేటి కథలు ఇవి గ్రంథస్థం కాకముందు ఆశు రూపంలో ఉండేవి. ఆశు రూపం అంటే ఏంటి? ఎవరు ఆశురూపం అంటే ఏంటి? గురువు గారి నోటి నుండి చెప్పేటి, గురువుగారి నోటి ద్వారా చెప్పేటివి ఆశు రూపంలో అంటారు. ఓకే, ఆర్షు ఆశురూప ఆశురూపంలో ఇలా మంచి గుర్తుకుంటుంది, లెసన్ లాగా చెప్పుకుందాం. ఓకే, తర్వాత ఒక కాలంలో ఒక రాజవంశానికి ఒక జాతికి సంబంధించిన చారిత్రక అంశం గల బృహద్ రచన ఇతిహాసం. ఇది గత ప్రశ్న అట చూసిరా. ఒక కాలంలో ఒక రాజవంశానికో ఒక జాతికో సంబంధించిన చారిత్రక అంశం గల బృహద్రచన ఇతి ఇతిహాసం. ఇది గత ప్రశ్న, ఇంపార్టెంట్ చూడండి. తర్వాత ఇతిహాసాలలో కథాకథనానికి ప్రాధాన్యం ఉంటుందండి. ఇతిహాసం అంటేనే కథాకథనానికి ప్రాధాన్యం ఉంటుంది. ఇగో ఇంపార్టెంట్. ఓకే, రామాయణం మహాభారతంలో ఇతిహాసాలు. మన ఇతిహా మన ఇతిహాసాలు ఏంటి? రామాయణం, మహాభారతం. ఇదిగోండి, నేను ఇక్కడ కోడు రామాయణంకి కోడ్ పెట్టుకున్నాను ఒకటి. బాక్సు బాక్సు బాక్స్ ఒకటి గుర్తుపెట్టుకుంటే బాక్సు. బి అంటే బాలకాండ, ఏ అంటే అయోధ్యకాండ, ఏ అంటే అరణ్యకాండ, కే అంటే కిష్కింధకాండ, ఎస్ అంటే సుందరాకాండ, యు అంటే యుద్ధకాండ. ఎన్ని కాండలు వచ్చినాయి చూడండి. ఈ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఇలా లేని కాండ ఏంది? ఉత్తరకాండ. ఏడు కాండాలలో లేని కాండ ఏంది? ఉత్తరకాండ. ఉత్తకాండ అని గుర్తుపెట్టుకోవాలి. ఉత్తకాండ లేదు ఇలా. బాక్సు అంతే, బాక్సు గుర్తుపెట్టుకుంటే అయిపోయాయి. బిఏఏకేఎస్యు బాక్సు. ఎంత ఈజీగా ఉంది చూడండి. బి అంటే బాలకాండ, ఏ అంటే అయోధ్యకాండ, ఏ అంటే అరణ్యకాండ, కే అంటే కే అంటే కిష్కింధకాండ, ఎస్ అంటే సుందరకాండ, యు అంటే యుద్ధకాండ. సూపర్ గుర్తుకొస్తుంది, మళ్ళీ జన్మలో మర్చిపోరు. ఓకే, ముందుగా రామాయణం గురించి తెలుసుకుందాం. ఓకే, భారతీయ వాంగ్మయంలో రామాయణం ఆది కావ్యం. ఓకే, ఇది ఆది కావ్యం. దీనిని ఆదికవి వాల్మీకి సంస్కృతంలో రచించాడు. వాల్మీకి ఎందులో రచించారు? సంస్కృతంలో. ఇది సూర్యవంశ రాజుల చరిత్ర. రామాయణం దేనికి సంబంధించింది? సూర్యవంశ రాజుల చరిత్ర తెలిపే గ్రంథం. Indonesia, Thailand, Cambodia, Malaysia, Vietnam, Laos దేశాలలో రామాయణం ప్రచారంలో ఉంది. ఇండోనేషియాలోని బాలి దీవిలో రామాయణ నృత్య నాటకం సుప్రసిద్ధం. ఇంకా ఎలాంటి క్వశ్చన్ ఇచ్చినా, అంటే ఇది అసిస్టెంట్ ప్రొఫెసర్కి కూడా ఇదే ఇచ్చాడు, ఈ బుక్లో ఇలాగే ఇచ్చాడు కాబట్టి మీకు ఇంకా చింత చింతించిన అవసరం లేదు. ఎక్కడ కూడా మీకు వేస్ట్గా అంటే వేస్ట్గా జోడించి చెప్పే కూడా లేదు. నీకు మనకు తెలిసిపోతుంది ఎక్కడైతే మేడం జోడు, నాకు కూడా తెలిసిపోతుంది కదా ఇక్కడ బుక్లో మనకు వేస్ట్గా ఎక్కడుందో అనేది. ఓకే, అయిపోయిందా? తర్వాత మూడు సార్లు రామనామం స్మరిస్తే విష్ణు సహస్రనామం స్తోత్రం తెలిసిన ఫలం లభిస్తుందని విష్ణు సహస్రనామం స్తోత్ర పీఠికలో చెప్పబడింది. శ్రీరామ రామ ఏమున్నది ఇది ఉండనిగా. ఆ తర్వాత వంద శ్లోకాలలో సంక్షేప సంక్షేప రామాయణాన్ని నారదుడు వాల్మీకి మహర్షికి చెప్పాడు. నారదుడు వాల్మీకి మహర్షికి చెప్పాడు. ఎన్ని? వంద శ్లోకాలలో సంక్షేప రామాయణాన్ని సంక్షేప రామాయణాన్ని ఎవరు ఎవరికి చెప్పారు? నారదుడే వాల్మీకి చెప్పాడు. వాల్మీకి చెప్పాడు నారదుడు. ఓకే, వాల్మీకి నోటి నుండి వెలువడిన మొట్టమొదటి ఛందోబద్ధమైన శ్లోకం ఇది. ఇలాంటి ఇస్తేనే మనకు రావు, ఇలాంటి ఇస్తాడు మనకు. జేఎల్ రాసిన కదా నేను అప్పుడు ఎలాంటి ఇచ్చాడు, అప్పుడు చదవలేదు కాబట్టి, ఇంత డెప్త్గా చదవలేదు కాబట్టి జేఎల్ డిఎల్ అంతే ఇంత ఇలా డెప్త్గా ఉంటాయి కాబట్టి అస్సలు ఉండదు. మనం రామాయణం మహాభారతం అయితే తప్పకుండా మనకు అన్నీ తెలుసుకోవాల్సిందే. టీజీటీకైనా తెలుసుకోవాల్సిందే, పీజీటీకైనా తెలుసుకోవాల్సిందే. ఓకే, మానిషాద ప్రతిష్టా ప్రతిష్టాం త్వామగః త్వాగ త్వామాగమ శాశ్వతి సమః యత్ కౌంచ మిథునాదేకం అవధి కామ మోహితం అన్నీ ఇలాంటివి ఇస్తాడండి. భాను సూర్యుడు, భాను అంటే సూర్యుడు, ఇక్కడ రాసుకున్నాను నేను. భాను అంటే సూర్యుడు, వంశము రఘువంశము, ఇక్ష్వాక వంశం. ఓకే, ఈ వంశాలు అన్నమాట.
రామాయణ కావ్య విభాగములు సంక్షిప్త కథ. రామాయణంలో మొత్తం ఇరవై నాలుగు శ్లోకాలండి, ఇది ఇంపార్టెంట్. రామాయణంలో మొత్తం ఎన్ని? ఇరవై నాలుగు శ్లోకాలు. శతకోటి అక్షరాలు ఉన్నాయని చెబుతారు. తర్వాత రామాయణ మహాకావ్యం ఆరు కాండాలుగా విభజించబడింది. కాండము అనగా చెరుకు గడ కనుపు కనుపు ఇది కూడా ప్రీవియస్ బిట్టు ఎప్పటిదో. కాండము అనగా చెరుకు గడ కనుపు కనువు కనుపు అని అర్థం. ఒక్కొక్క కాండంలో ఉపవిభాగాలు సర్గాలు ఉంటాయి. ఉపవిభాగాలు సర్గాలు ఉంటాయి. ఓకే, మీరు నీట్గా రెండు సార్లు చూడండి, అంత టైం వేస్ట్ చేయకుండా చెప్తాను నేను. ఓకే, ముందు బాలకాండ డెబ్బై ఏడు సర్గాలు, ఇలా ఇంపార్టెంట్ చెప్పుకుందాం. బాలకాండ దేని గురించి ఉంది అంటే ఇక్ష్వాకు వంశంకు పుత్రకామేష్టి యాగము. బాలకాండ అంటే పుత్రకామేష్టి యాగము అంటే పుత్రులు, పుత్రకామేష్టి యాగము అని గుర్తుపెట్టుకోవాలి. బాలకాండ అంటే చిన్నపిల్లగాడు, పుత్రులు అంటే చిన్నపిల్లలు కావాలని, పిల్లలు కావాలని చేసేది యాగం అని గుర్తుపెట్టుకోవాలి. ఓకే, రాముడు, సీత, భరతుడు, మాండవి, లక్ష్మణుడు, ఊర్మిళ, శత్రుఘ్నుడు, శృతకీర్తి. యాగ పరీక్షణలో భాగంగా మారీచ సుబాహులు అని రాక్షసులు సంహరించారు. గౌతమి భార్య అహల్యకు శాప విమోచనం కలిగించారు. ఇప్పుడు కాండాల గురించి తెలిసినాయి కదా మనకు. బాలకాండలో దేని గురించి ఉంది? పుత్రకామేష్టి అంటే చిన్న పిల్లగాడు బాలకాండ కాబట్టి పుత్రకామేష్టి అని గుర్తుపెట్టుకోవాలి. అయోధ్యకాండ నూట పంతొమ్మిది సర్గాలు ఉన్నాయి. ముఖ్య ఘట్టాలు ఏంటిదంటే కైకేయి కోరిక, దశరథుని దుఃఖము, సీతారామ లక్ష్మణుల వనవాస వ్రతారంభం, అంతే కదా. యుధ అయోధ్యకాండ, అయోధ్య అంటేనే మనకేం గుర్తుకొస్తుంది? ఇది వనవాసం గుర్తుకొస్తుంది కదా. వనవాస వ్రతారంభం, వ్రతారంభం. ఓకే, కైకేయి దశరథుని కోరిక, రెండు కోరికలు, భరతుని పట్టాభిషేకం, రామునికి పన్నెండేళ్ల వనవాసం. మరి మన కన్నుకి పద్నాలుగు అన్నారు కదా, పన్నెండేళ్ల వనవాసమా పద్నాలుగు కరెక్ట్గా రాయండి. దారిలో గుహుడు అనే నిషధరాజు సీతాలక్ష్మణులను గంగానది దాటించాడు. మన కథలా గుర్తుకుంటుంది అన్నీ. తర్వాత అరణ్యకాండ, అరణ్యకాండ అరణ్యకాండల డెబ్బై ఐదు సర్గాలు. ఈ అరణ్యం అంటే ఏంటిది? సీతారామ లక్ష్మణుల వనవాసము, పాదుకా పట్టాభిషేకము, మునిజన సందర్శనము, రాక్షస సంహారము, శూర్పణఖ భంగము, సీతపరహణం సీత పహరణము సీతపహరణము. ఏంటిది అరణ్యకాండ అంటే మనకు తెలుసు కదా, గదే ఇది. మొదట మందాకినికి నది తీరాన చిత్రకూట అత్రి, ఇగో ఇవన్నీ చూడండి ఏముంటుంది. ఇగో ఇవన్నీ చివరకు గోదావరి తీరాన నిర్మించుకొని అక్కడ నిర్మించాడు. శూర్పణఖ లక్ష్మణులకు మోహించి భంగపడింది. రావణుడు సూర్యుని చేశాడు. మొత్తం రామాయణం తెలిస్తే ఎంత మంచిగా నీట్గా ఇచ్చాడు చూడండి. కామందుడు అనే రాక్షసుడు శాప శాప విమోచనం పొంది సుగ్రీవుడితో మైత్రి చేసుకోమని రామునితో సలహా ఇచ్చాడు.
మతంగ్ మా మతంగముని ఆశ్రమంలో శబరి ఆతిథ్యం స్వీకరించి ఋష్యముఖ పర్వతం వైపుకు కదిలారు. తర్వాత కిష్కింధకాండ ఏముంది కదా పాట, వెంకటేష్ కిష్కింధకాండ ఏమో ఉంది కదా. కిష్కింధకాండ అరవై ఏడు సర్గాలు. కిష్కింధకాండ రాముని దుఃఖము, రామ సుగ్రీవుల స్నేహము, వాలి వధ, సీతాన్వేషణ ప్రారంభము. అంటే కిష్కింధకాండ అంటే ఇక సీతాన్వేషణ ప్రారంభం. ఓకే, వచ్చారు. వీరిలో హనుమంతుడు, జాంబవంతుడు, నీలుడు, మైందుడు, ద్వితుడు, సుఘేనుడు వంటి ఇంత డెప్త్గా చదవాలి చూసిరా. జేఎల్ డిఎల్ అన్ని డిఎల్ రాస్తే మీద మీద చదువుకుంటే పోతే ఎందుకు వస్తుంది కదా. సుందరకాండ, సుందరాకాండకు టొట్ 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 ఏమో ఉంది కదా సుందరకాండ. ఓకే, అందరికీ ఏం గుర్తుకొచ్చింది కదా, ఏమో ఉండే కదా సుందరకాండలో వెంకటేషు, మీనా, అదే అదే సుందరకాండ. హనుమంతుడు సముద్రమును లఘించుట, సీత అన్వేషణ, లంకాదహనం. లంకాదహనం ఎందులో? సుందరాకాండలో లంకాదహనం. హనుమంతుడు మహేంద్రగిరిపై, అగో హనుమంతుడి మహేంద్రగిరిపై నుండి సముద్రంను లఘించాడు. ఏ గిరి? మహేంద్రగిరి. ఎక్కడో మనకు ఐడియా ఉంటుంది తెలుసా, ఎంత ఘోరంగా ఇచ్చిన బుక్ పేపర్ ఇంత డెప్త్గా చదివితే మనకు ఆ అక్షరాలు గుర్తుంటాయి. దారులు మైనాకుని ఆతిథ్యాన్ని తిరస్కరించి నాగమాత పరీక్షకు దాటేసాడు. తర్వాత యుద్ధకాండ, అరవది కాండ. ఏంటిది యుద్ధకాండ? నూట ముప్పై సర్గాలు, ముఖ్య ఘట్టాలు, రామసేతు నిర్మాణం. యుద్ధకాండ ఆ వేరే, యుద్ధకాండ వేరే. యుద్ధకాండలో ఏముంటుంది? రామసేతు నిర్మాణము, రామ యుద్ధము, రావణుల సంహరణ, శ్రీరామాభిషేకం. Okay, important. Okay, శ్రీరామాభిషేకం. ఇప్పుడు లేనిది ఏంటిది? ఉత్తరాఖండ, కుశలవుల వృత్తాంతము, సీత భూమిలో కలిసిపోవుట, రామ. ఓకే, వీటి వరకు అయిపోయింది. ఇది కావ్యంలోనిది కానిది తర్వాత జత చేయబడింది కొందరి అభిప్రాయం. కాబట్టి సో ఇక్కడ ఏమి ఇచ్చాడు, ఇప్పుడు మనకి ఏమి ఇస్తున్నాడంటే గమనిక, పదవ తరగతి ఉపవాచకంలో వాల్మీకి రామాయణం సరళ వచన రూపంలో ఉంది. దాన్ని ఒకటికి రెండు సార్లు చదవండి, రామాయణ కథపై మంచి పట్టు సాధిస్తుంది. ఓకే, తెలుగులో కొన్ని రామాయణాలు ఇంపార్టెంట్ అయితే ఈ ఇంపార్టెంట్ ఏంది ఇవన్నీ చదువుతూ ఉండంగానే కొన్నిటి గురించి తెలుసుకుందాం. ఓకే, తెలుగులో రామాయణాలు వేములవాడ భీమకవి, శతకంద శతకంద రామాయణం, గోన బుద్ధారెడ్డి పదమూడవ శతాబ్దం, రంగనాథ రామాయణం తొలి తెలుగు ద్విపద రామాయణం, తండ్రి పేరు మీద రాయబడిన రామాయణం. ఓకే, తర్వాత తిక్కన రామాయణం, నిర్వచన రామాయణం, తొలి నిర్వచన రామాయణం, తొలి నిర్వచన రామాయణం చూసిరా. తొలి తెలుగు ద్విపద రామాయణం రంగనాథ రామాయణం గోన బుద్ధారెడ్డి తిక్కనది. తర్వాత హులుక్కి భాస్కరుడు భాస్కర రామాయణం, ఇది తెలిసిపోతుంది ఎందుకంటే ఇలా భాస్కర్ ఉన్నాడు కాబట్టి. ఎర్రన రామాయణం కొరవి సత్యనారాయణ రామాయణం, మడిగి సింగన వాసిష్ఠ రామాయణం. నేను చాలా ప్రీవియస్ పేపర్స్ చూశానండి. అప్పుడు ప్రే ప్రీవియస్ పేపర్స్ ఇవని కాకుండా ఇంకా వేరేటి తెలుగుకు సంబంధించిన అన్ని పిహెచ్డి ఎంట్రన్స్ కూడా నేను చూశాను. అందులో నుంచి కొన్ని అట్లా పేపర్లు ఉన్న ఇంట్లో అందరు రాసిన వాళ్ళ పేపర్లు అన్నీ తెలుగు పేపర్లు ఉంటే అవి తీసి చూసి అవి ఎక్కడెక్కడ వచ్చాయి కొన్ని వాటికి పెట్టుకున్నాయి. ఇక మనకు తెలియదు కదా ఏది ఇంపార్టెంట్ అనేది. సో మడిగి సింగన మడికి సింగన వాసిష్ఠ రామాయణం, అయ్యాల రాజు రామభద్రుడు రామాభ్యుదయం, ఆతుకూరి మొల్ల మొల్ల రామాయణం, ఇది తెలిసిపోతుంది కదా. రఘునాథ నాయకుడు రంగనాథ, కూచి మంచి తిమ్మకవి అచ్చ తెనుగు రామాయణం, ఇగో రెండవ ఏకోజీ ద్విపద రామాయణం, కంకంటి పాపరాజు ఉత్తర రామాయణం. మీరు ఒక్కసారి ఏం చేయాలంటే రెండు సార్లు చూడాలి ఇది. కందుకూరి వీరేశలింగం ఈయన కూడా రాసిండట శుద్ధాంధ్ర రామాయణ సంగ్రహం, విశ్వనాథ సత్యనారాయణ రామాయణ కల్పవృక్షం, ముప్పల్ల రంగనాయకమ్మ రామాయణ విషవృక్షం. ఇగో ఇగో చూడు ఇక పేర్లు, ఇక మీకేమైనా ఉంటే చదువుకోవాలనుకుంటే చదువుకో. దాశరథి రంగాచార్యులు సీతా చరిత్రం, దాశరథ రంగాచార్యులు సీతా చరిత్రం, గుంటూరు శేషేంద్ర శర్మ షోదశి రామాయణ రహస్యాలు. ఇంకేమైనా ఉన్నాయా? ఇగో కీర ఇవి ఉన్నాయి చూడండి. రామాయణ సంకీర్తనలు, అన్నమయ్య అన్నమయ్య సంకీర్తనలు, భద్రాచల రామదాసు రామదాసు కీర్తనలు, త్యాగరాజు త్యాగరాజు సంకీర్తనలు, తూము నరసింహ సంకీర్తనలు, మునిపల్లె సుబ్రహ్మణ్య కవి. ఇగ చూడు. ఇతర భాషల్లో రామాయణం, వేదవ్యాసుడు అధ్యాత్మ రామాయణము సంస్కృతం, తులసీదాసు రామచరిత్ర మానస్, హనుమాన్ చాలీసా హిందీ, ఓకే, కంబన్ కంబ రామాయణం తమిళం, భవపు భవభూతి భవభూతి ఉత్తర రామచరిత్రం సంస్కృతం. ఓకే, ఇక్కడి వరకే మంచిగా రామాయణం అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో మహాభారతం అయితే చూద్దాం. ఓకే, ఇక్కడ ఇది మీకు నచ్చిందా మరి? ఒక్కసారి మీకు నచ్చితే మాత్రం తప్పకుండా మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో నచ్చితే మేడం ఇలా డెప్త్గా ఉంటే మీరు కంటిన్యూ చెయ్యండి అని అంటే మీరు కంటిన్యూ చెయ్యండి మేడం అని కామెంట్స్ రాయండి. ఓకే, సిరీస్ ఇది ఇట్లా టెక్స్ట్ బుక్ ప్రకారము అంటే వదిలేసి సిరీస్ ఇది కూడా ఎంత బాగుంది చూడండి, ఎంత మంచిగా నీట్గా ఇచ్చాడు. అంటే ఇప్పుడు చదువుకున్న వాళ్ళకు చదువుకున్నంత అన్నట్టు ఉంది కదా. ఇప్పుడు సింపుల్గా చదువుకున్నా కొంచెం బాగా చదువుకున్నా. ఇప్పుడు నేను పదమూడు నిమిషాలు అయిపోయింది, పదమూడు నిమిషాలు రామాయణం గురించి ఉన్నది. మరి ఇంకా ఇంతకంటే ఎక్కువ ఉంటే కూడా మీరు ఎక్కడైనా చదువుకోవచ్చు. నాకు తెలిసి మంచిగా ఉంది. మీకు ఇలా కంటిన్యూగా చేయాలని అనుకుంటే మీరు మేడం బాగుంది కంటిన్యూ చేయండి అని తెలుగు రాసే వాళ్ళు ప్రతి ఒక్కరికి చాలా చాలా ఉపయోగపడుతుంది. మీరు రోజు కంటిన్యూ చేస్తారు, అన్నిటి గురించి ఉంది. ఓకే, ఇది సెట్ సెట్కు చూసి చేస్తాను, లేదంటే ఇక మనము మధ్యలో ప్రాక్టీస్ బిట్స్ అవి ఇవి అయితే చేద్దాం. ఓకే ఓకే తెలుగు గురించి మాట్లాడుతున్నాను నేను, రిమైనింగ్ అన్నీ చేస్తాను, తెలుగు గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. పిఐ అవన్నీ చేయమంటున్నారు, అవి కూడా చేస్తాను ఖచ్చితంగా. కానీ దీని గురించి మీరు దీని ఒపీనియన్ రాయండి. అండ్ మీకు ఎక్కడి నుంచి చూస్తున్నారో తప్పకుండా మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. ఈ వీడియో నచ్చిందా మీకు, క్లారిటీ ఉందా, ఇంకా కొంచెం క్లారిటీ కావాలా, మీ ఒపీనియన్స్ చెప్తేనే నేను ఇంకా మార్చుకోవడానికి నాకు వీలుగా ఉంటుంది. ఇంకా ఎంత బాగా చెప్పాలి, ఇంకా ఎలా చెప్పాలి, ఇంకా ఎలా చెప్తే మీకు నచ్చుతుంది, మీ కామెంట్సే కదా ఇప్పుడు నాకు బూస్టు, మీ కామెంట్సే కదా నాకు ఇప్పుడు <laughs> ప్రేరణ. ఓకే, మరి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇది thank you for watching, bye, take care. ఇక్కడ ఎక్కడ కూడా వేస్ట్గా లేదు, వేస్ట్గా ఉంటే నేనే చెప్పాను, మీరు బుక్ కూడా మీకు బుక్ కూడా ఇట్లా చూపిస్తూ ఉంటా. ఎక్కడైనా వేస్ట్గా అనిపించినా కూడా ఇది వద్దు మేడం, అది మనకు ఎక్కువ అయిపోతుంది అని అనుకుంటే కూడా ఓకేనా. Okay, thank you for watching, bye, take care. ఇది తెలుగు పండితుల వాళ్ళకు, ఓకే, మొత్తం తెలుగు సబ్జెక్ట్ రాసే వాళ్ళకు మాత్రమే కదా, అంతే కదా. ఎస్జిటి అయినా, పీజీటీ అయినా, టీజీటీ అయినా, యూజీసీ అయినా, NET, A P SET, A P NET, అవి ఇవేంది గురుకుల, దేనికైనా తెలుగుకు సంబంధించింది. Okay, thank you for watching, bye, take care. నచ్చితే కనుక ప్లీజ్ అప్పుడు లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఓకే, ఇంత కష్టపడుతాను కదా, కొంచెం రాత్రిళ్ళు కూడా కొంచెం మీ లైక్ కోసం ఎదురు చూస్తా కదా. రాత్రిళ్ళు కూర్చొని చేయాలి అని అంటే ఖచ్చితంగా మీ లైక్ కావాలి, మీ ఒపీనియన్ కావాలి, మీ కామెంట్స్ కావాలి, మీ నుంచి పాజిటివ్గా కావాలి. అలా పాజిటివ్గా ఉంటేనే మనకు ఈ ఇంట్లో ఫుడ్ లేకున్నా ఈ ఎనర్జీ ఫుల్ వస్తుంది. Okay, thank you for watching, bye. Next video మహాభారతంతో వద్దాం. ఓకే, మహాభారతంతో మహాభారతం మహాభారత ఇంకొకటి ఒక విషయం ఏం చెప్పాలనుకుంటున్నా, ఇప్పుడు మీరు మొత్తం వీడియో విన్నారు కదా, ఇందులో మీరు ఎన్ని క్వశ్చన్స్ చేయగలుగుతారో అన్ని క్వశ్చన్స్ చేస్తారా చేస్తారా ప్లీజ్. మీరు ఇప్పుడు నాకు కామెంట్ బాక్స్లో ఇప్పుడు ఉంది ఎన్ని రామాయణంలో శ్లోకాలు, రామాయణంలో శ్లోకాలు అనేది ఇట్లా క్వశ్చన్ తయారు చేయండి. రామాయణంలో శ్లోకాలు ఎన్ని, ఇరవై నాలుగు వేల. ఇందులో మీరు చూసారు కదా, ఇప్పుడు పది నిమిషాల వీడియో ఉంది, ఇందులో పది ఓ ఐదు నిమిషాల నాయే ముచ్చట్లు ఉన్నాయి. సో అయోధ్యకాండలో ఎన్నో సర్గాలు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, దేనికి సంబంధించింది మీరు ఇక్కడ విన్నారు కదా. మీకు తెలిస్తే ఒక పది క్వశ్చన్స్ రెడీ చేయండి. మీకు నచ్చితే చేయండి, లేదంటే మీ ఇష్టం. కానీ చేస్తే ఏమవుతుందంటే మనకు గుర్తుండిపోతుంది ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఒక పది నిమిషాలు చూసి పది నిమిషాలలో మీరు చేస్తారనుకో ఎంత బాగుంటుంది. మీరు సీరియస్గా చదివే వాళ్ళు కూడా ఒక పది క్వశ్చన్స్ మీరు రెడీ చేయండి. ఏ కాండం దేని గురించి చెప్తుంది, అందులో ఇంపార్టెంట్ ఏంది, మీకు వీడియోలో ఇంపార్టెంట్ ఏందో మీకు తెలుస్తుంది. ఇంపార్టెంట్ మీరు చదువుతుంటే మీకు తెలుస్తూ ఉంటుంది. ఇంపార్టెంట్ అంటే ఏమున్నది ఇందులో, తొల్లేటి కథలు అంటారు. తొల్లేటి కథలు అంటే ఆశు ఆశు రూపంలో అంటే ఏంటిది, ఒక కథాకథనికానికి. ఓకే, ఇట్లా అంటే బాక్సు. ఓకే, ఇక వీటిలో ఇగో వంద శ్లోకాలతోటి ఎవరు ఎవరు చెప్పారు, ఇక రామాయణంలో మొత్తం ఎన్ని శ్లోకాలు ఉన్నాయి, ఓకే, ఎన్ని కాండాలు ఉన్నాయి, ఇవన్నీ కొంచెం కాండ కాండము అనగా ఇవన్నీ ప్రీవియస్ పేపర్స్ ప్రీవియస్ కాబట్టి ఈ ఒక పది క్వశ్చన్స్ మీరు మనిషికి పది చేసినా సరిపోతుంది. ఓకేనా? ప్లీజ్ దయచేసి సీరియస్గా తీసుకోండి. ఓకే, నచ్చితేనే. Okay, like. Thank you for watching. Bye, take care.